హాయ్ అండి అందరికీ, మీకోసం ఒక యూజ్ఫుల్ టిప్ తీసుకొచ్చానండి. అదేంటంటే పైపింగ్ థ్రెడ్ మనం స్టిచ్ చేసేటప్పుడు కిందన పడేస్తుంటాం కదండి, అది చిక్కు చిక్కులుగా అయిపోతుంటుంది. ఈ వీడియో మీరు ఫుల్ వర్క్ చూసారంటే మీకు అర్థమవుతుందండి. చూస్తున్నారు కదా, ఒక డబ్బా తీసుకొని ఈ బ్యాక్ సైడ్ రెండు హోల్స్ పెట్టుకున్నాను, సైడ్కి ఒక హోల్ పెట్టుకున్నాను. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఫస్ట్ ఈ థ్రెడ్ని చుట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా చిక్కులు పడిపోతూ ఉంటుందండి. ఈ వీడియో మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ హోల్లో నుంచి థ్రెడ్ని బయటికి తీసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ని థ్రెడ్ లాగా స్టిచ్ చేసుకొని ఈ రెండు హోల్స్లో నుంచి బయటికి తీసుకోవాలండి. ఈ వీడియోలో చూపించే విధంగా. నాకు దగ్గరలో జిగ్జాగ్ మిషన్ ఉందండి, అక్కడ నేను ఇక్కడ చూసారు కదా, ఈ రాడ్కి ఇలా కట్టేసుకుంటున్నాను. చూసారా థ్రెడ్ ఎంత నీట్గా వస్తుందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Thank you.